నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. నేను ఒక వీడియో చూపిస్తా, చూసేయండి. చూసిన తర్వాత మాట్లాడుకుందాం.
क्या भैया? हम्म?
कौन है भैया?
जानते नहीं हो? अभी जानो घर जाओ।
क्या है भैया?
अरे घर में ना यार, नहीं हो।
तो आपका पर्सनल, ये आपका पर्सनल मैटर है, आप यहाँ नहीं आ सकते आप।
तो कहाँ गए?
नहीं भैया, आप घर जाइए या फोन में फोन क्यों दिखा रहे?
तो मोह दिखाओ मैं।
नहीं, आप यहाँ क्यों आ सकते हैं भैया? आप बाहर जाइए
करो करो करो।
या बाहर जाइए। यहाँ कोई ना आ सकते। कौन था?
नहीं जानती मम्मी कसम, नहीं जानती उसको।
इससे पहले कभी देखा भी आपने?
कभी भी नहीं देखा मैंने।
కనిపిస్తుంది కదా, శృతి అనే ఒక అమ్మాయి కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తూ ఉంది. ఆ అమ్మాయి మైనర్. కోనస్ కోచింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్తున్న టైంలో ఇందాక మీరు చూసారు కదా, ఆ అమ్మాయిని ఒకడు ఫాలో అవుతూ వచ్చాడు. వాడే మహమ్మద్ షాబాజ్ అలియాస్ అమాన్. ఆ అమ్మాయితో వెంట పడుతూ పడుతూ ఆ అమ్మాయి వెనక వచ్చిన అతను ఒక ప్లేస్కి రాగానే బలవంతంగా లోపలికి లాక్కొని పోయిండు. ఆ అమ్మాయి వాడిని తోచేసిందో ఏం చేసిందో ఎమ్మటే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి టీచర్కి చెప్పింది. వెంటనే టీచర్ అక్కడికి వెళ్ళి నిలదీశాడు. శృతి తన ఫ్రెండ్ అని చెప్పిండు మహమ్మద్ షాబాద్. ఇంకా ఎప్పుడైతే టీచర్ వాడి మీద సీరియస్ అయ్యిండో, లేదు లేదంటే అమ్మాయి నా ఫ్రెండ్ అని చెప్పిండు. వాడే లాక్కెళ్ళిండు, దొరికిపోయేసరికి తప్పించుకోవడానికి నా ఫ్రెండ్ అని చెప్పిండు. అయితే తానెవరో తెలియదని శృతి చెప్పింది. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో లైంగిక వేధింపులకు పాల్పడినందుకు మహమ్మద్ షాబాద్ని అరెస్ట్ చేశారు పోలీసులు. ఇది ఉత్తరప్రదేశ్లోని లఖీంపూర్ ఖేరీలో జరిగిన ఘటన.
కాబట్టి ఇక్కడ రెండు విషయాల్ని మనం గమనించాలి. మళ్ళీ చెప్తున్నా, అమ్మాయిలు అంటే సాఫ్ట్గా సరస్వతీమాత, లక్ష్మీమాతగా కాదు, కాళికామాతగా కూడా ఉండాలి, దుర్గామాతగా కూడా ఉండాలి, మహిషాసుర మర్దినిలాగా కూడా ఉండాలి. ఆ అమ్మాయి ధైర్యంగా ఖండించింది, వాడెవడో నాకు తెలియదు అని చెప్పింది. అక్కడున్న టీచర్ ఆ అమ్మాయి మాటలు నమ్మారు కాబట్టి ఓకే. లేకుంటే ఒకసారి ఊహించండి, ఆ పిల్లే అబద్ధం చెప్తుందని ఎంత చేసేటోళ్ళు. ఇలా ఆడపిల్లలతో ఆడుకొని ఈ మహమ్మద్ లాంటి దరిద్రులు ఆ పిల్లల్ని ఎంత బ్లేమ్ చేసేటోళ్ళు. ఆ టీచర్ కూడా చాలా రెస్పాన్సిబుల్ పర్సన్ కాబట్టి వెళ్ళి నిలదీసి నిజానిజాలు తెలుసుకున్నాడు. ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు అయితే ఇలాంటి వాళ్ళు ఈ మధ్యకాలంలో మన దేశంలో ఎక్కువైపోతున్నారు. హిందూ ఆడపిల్లల్ని కాపాడుకోవడానికి ఏం చేయాలో అని భయపడే పరిస్థితుల్ని తీసుకొస్తున్నారు. ఆడపిల్లని ఇంట్లో నుంచి పంపించడం కంటే, అంటే చదువులకో ఇంకో దానికో పంపించడం కంటే మళ్ళీ బ్యాక్లోకి వెళ్ళి బాల్య వివాహాలే చేస్తే అయిపోద్ది కదా అనే స్థితికి తీసుకొస్తున్నారు. ఈ దేశ భూమి మీద, ఈ దేశ అమ్మాయిల మీద కంబలేసి లవ్ జిహాదో మరో రూపంలోనో మహమ్మద్ లాంటి దుష్టులు, నీచులు ఈ దేశాన్ని కబలించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మళ్ళీ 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 చెప్తున్నా, ఇలాంటి నీచులకు ఎలాంటి శిక్షలు పడాలో అలాంటి శిక్షలు పడాలి. అలాంటి చట్టాలను అమలు చేసేదాకా మనం పోరాటం ఆగకూడదు. ఆడపిల్లను అకర అప్పరకాలిగా పెంచుదాం. నీ వైపు ఒకడు చూస్తుండు, నిన్ను ఒకడు ఎంబడిస్తుండంటే రెల్లారి నీ వెనక రావాలంటే వణికిపోవాలి, ప్యాంటు తడిచిపోవాలి, అలా చేయి బిడ్డ అని చెప్పి పెంచుదాం. నేను చెప్పిన మాటల్లో తప్పుందా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ ఏనండి. సో మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఛానల్స్కి కొండంత బలాన్ని ఇవ్వడంతో పాటు ఇంకా కొత్త కొత్త కంటెంట్తో మీ ముందుకు రావడానికి మాకు ఉత్సాహాన్ని అందిస్తుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ వైరల్గా మారతాయి. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.